విద్యాశాఖ మంత్రి లోకేష్ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థను కాపాడాలని కర్నూలు నగరం బీర్ల కాంపౌండ్ నందు doctor Brahmananda Reddy hospital conference hall నందు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం ఈ సమావేశంలో DSF రాష్ట్ర అధ్యక్షులు మహేంద్ర నాయుడు, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు బాలకృష్ణ, సోషలిస్ట్ స్టూడెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు శివప్రసాద్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎన్నికల కోడ్ నేపథ్యంలో మూడు వందల రెండు జీవో ఇంటిగ్రేటెడ్ సీనియారిటీ ప్రకారం జరగాల్సినటువంటి ప్రిన్సిపల్ ప్రమోషన్లో అందుకు విరుద్ధంగా రాజకీయ అండదండలతో నోటిఫికేషన్ ఇచ్చి ఇష్టారాజ్యంగా చేయడం జరిగిందన్నారు.
మధ్యలో ఇప్పుడు
కాలంలో పురాతన కాలం నుంచి ఉంది.
ఈ సమావేశానికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు విద్యార్థి సంఘాల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థను ఎన్నడూ లేని విధంగా భ్రష్టు పట్టిస్తున్నటువంటి ప్రస్తుతం కమిషనర్ కృతికా శుక్ల గారిని తక్షణమే తొలగించాలి. ఎందుకంటే ఇంటర్మీడియట్ చరిత్రలో ఎన్నడూ జరగని విధంగా ఇక్కడ ఎటువంటి సీనియారిటీ లేకుండా, ఎటువంటి నియమ నిబంధనలు లేకుండా, ఎటువంటి నామ్స్ లేకుండా ఈరోజు ప్రమోషన్స్ కల్పించి ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థను సర్వనాశనం చేస్తున్నటువంటి అధికారులపైన తక్షణమే చర్యలు తీసుకోవాలి. అలాగే యాభై శాతం లెక్చరర్స్ అంతా కూడా సబ్జెక్ట్ని పూర్తి చేస్తే నేడు వారికి అకాడమిక్ ఇయర్ మధ్యలో ప్రమోషన్స్ ఇచ్చి ప్రిన్సిపల్స్గా పదోన్నతులు కల్పించినట్టు కల్పిస్తూ విద్యార్థులను గొంతు నొక్కినటువంటి కమిషనర్ కృతికా శుక్లా పైన తక్షణమే చర్యలు తీసుకోవాలి. లోకేష్ గారు కూడా దీని మీద స్పందించాలి. గతంలో నా ఇంటర్మీడియట్ బోర్డులో పదోన్నతులు చేపట్టాలంటే అకాడమిక్ ఇయర్ మొదటిలో లేదా అకాడమిక్ ఇయర్ నెలలో జరిగేటువంటి పదోన్నతులను ఈరోజు డబ్బులకు అమ్ముడు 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 పోతూ ఎప్పుడైనా కూడా అడ్డు అదుపు లేకుండా ఈరోజు ఆ ప్రమోషన్లు చేపట్టడం జరిగింది. విద్యార్థులకు కూడా అన్యాయం చేయడం జరిగింది. ఏవైతే నియమ నిబంధనల ప్రకారం జరగలేదో ఆ ప్రిన్సిపాల్స్ పదోన్నతులు అన్నీ కూడా రద్దు చేయాలని ఈరోజు విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో లోకేష్ గారి క్యాంపు కార్యాలయం ముట్టడిస్తాం.
తక్షణమే విద్యా వ్యవస్థను కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలోన ఏ విధంగా అయితే ఇంటిగ్రేటెడ్ సీనియారిటీ ద్వారా, నియమ నిబంధనల ద్వారా జూనియర్ లెక్చరర్స్ని ప్రిన్సిపల్స్గా పదోన్నతులు చేపట్టారో అవి అదే విధంగానే ఈరోజు చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దశల వారీగా ఆందోళనలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మహేంద్ర నాయుడు, డెమోక్రటిక్ స్టూడెంట్ DSF రాష్ట్ర అధ్యక్షులు.